ఏమ్మా, నీ పేరు జేజమ్మేనా? ఏమమ్మా, నీ పేరు జేజమ్మేనా?
నా పేరు నా పేరు
జేజమ్మ అనేది మామూలు పేరు అనిపించడం లేదు. నీ పేరు అదేనా, వేరే పేరు ఏదైనా ఉందా? ఏమమ్మా మాట్లాడు.
హంతకి అని పేరు వచ్చింది. ఇంత పేరు వచ్చిన తర్వాత నా పేరుతో పనే ఉంది. నేను హంతకురాలి, నన్ను శిక్షించండి.
ఏమ్మా, నీకు కావలసిన వారు, బంధువులు ఎవరైనా ఉన్నారా?
నాకెవరున్నారు? నేను హంతకిని.
చూడమ్మా, నిన్నెక్కడో చూసినట్టుంది. ఈ కంఠం ఎక్కడో విన్నానే. నువ్వేదో విరక్తిలో నేరాన్ని ఒప్పుకుంటున్నట్టున్నావు. చూడమ్మా, అపరాధిని శిక్షించడమే కాదు, నిరపరాధిని రక్షించడం కూడా న్యాయస్థానం పని. నువ్వు కోరుకుంటే నీ తరఫున వాదించడానికి ప్రభుత్వమే న్యాయవాదిని నియమిస్తుంది.
అక్కర్లేదు, నాకు న్యాయవాది అక్కర్లేదు. నా తరఫున ఎవరు వాదించనక్కర్లేదు. నేను నేరం ఒప్పుకుంటున్నాను. నేను హంతకురాల్ని. నన్ను శిక్షించండి. దయచేసి ఈ రోజే తీర్పు చెప్పేయండి. ఇక నేను మీ ఎదుట నిలబడలేను. మీ ప్రశ్నలకు సమాధానం చెప్పలేను. ఈ బాధ భరించలేను. నన్ను శిక్షించండి, నన్ను శిక్షించండి.
Order, order! I hereby commit this case to sessions.
ఏమ్మా, కుంకుమ కావాలన్నారు?
తెచ్చావమ్మా?
ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు కుంకుమ పెట్టుకుంటున్నారే. అయితే మీ వారు
క్షేమంగా ఉన్నారమ్మా, క్షేమంగా ఉన్నారు.
బ్లడ్ ప్రెషర్ విపరీతంగా పెరిగిపోయింది. పరిస్థితి ఆందోళనకరంగా ఉంది.
డాక్టర్,
ఇప్పుడు ఇచ్చిన ఇంజక్షన్తో ఇంప్రూవ్ కావచ్చు. Don't worry. గీత, అవసరమైతే నాకు వెంటనే టెలిఫోన్ చేయి.
జానకి, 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 జానకి! అయ్యగారు, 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 నాన్న, అయ్యగారు.
నాన్న, నాన్న, నాన్న,
అంకుల్, అంకుల్,
నాన్న, ఏమిటిది? ఎందుకు ఇలా లేచి వచ్చారు? ఏమైంది?
ఏమైంది? ఇది కళ, ఇదంతా కళ కాదు, నిజమే. అదే చూపు, అదే కంఠం. ఆ చూపు నా గుండెల్లో దూసుకుపోయింది. ఆమె ఎవరు అయితే నాకెందుకులా అవుతుంది? కాదు బాబు, కాదు, ఆమె మీ అమ్మే, సాక్షాత్తు మీ అమ్మే.
అమ్మా,
అమ్మా, మీకోసం ఎవరో శేఖరట వచ్చారు,
శేఖర్ రమ్మనమ్మా.
రమ్మనమంటారా? సరే.
అయ్యా.
అమ్మా, అమ్మా,
ఎవరు బాబు? ఎవరు నువ్వు?
నేనమ్మా, శేఖర్ని.
శేఖర్ ఎవరు నాకు తెలియదు నాయనా.
అమ్మా,
నేను మీ అమ్మను కాను.
అమ్మా, నువ్వు మా అమ్మవు కావా? కాకపోతే ఎందుకు అలా మొహం తిప్పుకుంటున్నావు? నా మొహం చూసి ఎందుకు ఆ మాట చెప్పలేకపోతున్నావు?
నీ ముఖం చూడలేక కాదు నాయనా, నా ముఖం నీకు చూపించలేక. వెళ్ళు బాబు, మీ తల్లి ఎవరు, నేను మాత్రం మీ అమ్మను కాను.
అమ్మా, ఈ మాట నువ్వంటున్నది కాదమ్మా. ఒకప్పుడు నేనున్నది, నువ్వు నా తల్లివే కావన్నాను. నీ మాట వినిపించుకోకుండా నానా మాటలు అని వెళ్ళిపోయాను. ఆ పాపానికి ఇప్పుడు నన్ను శిక్షిస్తున్నావు. అంతేనమ్మా, అంతే.
బాబు, నువ్వేం చెప్తున్నావో నాకేం తెలీదు. పాపం చేసిందెవరో శిక్షించేదెవరో నాకేం తెలీదు. వెళ్ళు బాబు, వెళ్ళు.
వెళ్తానమ్మా, కానీ నాకు ఈ శిక్ష చాలదు. అమ్మా, నువ్వు అనగలిగితే ఒక్క మాటను, నువ్వు నా కొడుకువు కావు అని శాశ్వతంగా వెళ్ళిపోతా. అమ్మా, అమ్మా.
అమ్మా, ఎన్నాళ్లకమ్మా, ఎన్నేళ్లకు నా జీవితంలో తొలిసారిగా నా తల్లిని ఈ కుంకుమతో చూస్తున్నాను. నా మాతృదేవతను నిండు సుమంగళిగా చూస్తున్నాను. భారత స్త్రీకి ప్రాణప్రదమైన ఈ పసుపు కుంకుమను నా కోసం త్యాగం చేశావా అమ్మా? నీ త్యాగాన్ని అర్థం చేసుకోకుండా నిన్ను అమ్మా.
బాబు, అదెంత గతం. భగవంతుని దయ వల్ల ఇక మీద నువ్వు నలుగురిలో తల వంచుకోవలసిన అవసరం లేదు నాయన. మీ నాన్నగారు
ఉన్నారమ్మా, ఇక్కడే ఉన్నారు. నేను కోర్టులో చూశాను.
నన్ను గుర్తుపట్టారా బాబు?
గుర్తుపట్టి పట్టని స్థితిలో కుమిలిపోతున్నారమ్మా. నువ్వెవరో కాదో తేల్చుకోలేక. బాబు, నీ తల్లి హంతకురాలు కాదు, అవే కళ్ళు అవే కంఠం అంటూ మతి భ్రమించి మంచం బట్టి పలవరిస్తున్నారమ్మా.
బాబు, నేనెంత దురదృష్టవంతురాలు, ఎందుకా నేను ఇంతకాలం బ్రతుకుంది. వెళ్ళు బాబు, ఇక్కడున్నది మీ అమ్మ కాదని చెప్పు, ఆయన భార్య కాదని చెప్పు. దాంతో ఆయన కోలుకుంటారు. ఆయన చల్లగా ఉండాలి బాబు. ఆయన కళ్ళ ముందే నేను పసుపు కుంకుమలతో వెళ్ళిపోవాలి. వెళ్ళు బాబు, వెళ్ళు
అమ్మా, నేను ఇంత బాధపడుతున్నది నువ్వు వెళ్ళిపోవడానికి కాదమ్మా. ఉత్తమోత్తముడైన తండ్రిని దేవతలాంటి నిన్ను ఒకటిగా చేసి మీ రుణం తీర్చుకోవాలమ్మా. అమ్మా, ఇప్పుడు చెప్పు, ఈ హత్య ఎలా జరిగింది? ఈ నింద నీ మీదకి ఎలా వచ్చింది?
బాబు. ఈ నిందలు నేరాలు ఎన్నైనా భరిస్తాను, కానీ అమంగళాన్ని ఊహించలేను, సహించలేను. బాబు, నాకు కావలసింది మీ నాన్నగారి క్షేమం. ఆయన కులాసగా ఉన్నారని ఒక్క మాట చెప్పు, లేకుంటే ఈ ప్రాణం ప్రాణంలో ఉండదయ్యా. వెళ్ళు నాయనా, వెళ్ళిరా, వెళ్ళిరా.
అలాగేనమ్మా.
భగవంతుడా.
భర్తగా నేను జానకికి చేసిన అన్యాయం నా గుండెల మీద కుంపటిగా రగులుతుంది. అది జన్మకి చల్లారదు. కనీసం బాబుకైనా తండ్రిగా నేను చేయవలసింది చేసి వెళ్ళిపోతాను డాక్టర్.
నో నో రావుజీ, మీరు అనవసరంగా.
కాదు డాక్టర్, చాలా అవసరం. ఈ ఒక్క సహాయం చేయండి. బాబుని ఎలాగైనా పెళ్లి ఒప్పించండి.
ఆల్ రైట్ ఆల్ రైట్, నేను ఒప్పిస్తానుగా, మీరు ప్రశాంతంగా ఉండండి.
డాక్టర్, ఎలా ఉన్నారు?
Is perfectly all right. Shekhar, నీతో కొంచెం మాట్లాడాలి. శేఖర్, నేను ఇదివరకే చెప్పాను గుర్తుందా, మీ నాన్నగారి వర్రీ అంతా నీ గురించేనని.
నేను ఇప్పుడు బాగానే ఉన్నాను డాక్టర్.
అది కాదు శేఖర్, ఇప్పుడు ఆయన కావాల్సింది నీ పెళ్లి. గీతను కోడలుగా చేసుకుని.
డాక్టర్, నన్ను క్షమించండి.
గీత కాకపోతే నీ ఇష్టం వచ్చిన మరెవరినైనా.
అది కాదు డాక్టర్, నేను పెళ్లి చేసుకోను, చేసుకోలేదు.
నాకంతా తెలుసు శేఖర్, నీ మూర్ఖత్వం వల్ల తల్లిని పోగొట్టుకున్నావు, ఇప్పుడు తండ్రిని కూడా పోగొట్టుకుంటావా చెప్పు.
డాక్టర్, నా మాట వినండి. నేను మూర్ఖుణ్ణి కాదు, విధి నాతో ఆడుకుంటుంది. నా బాధ మీకు అర్థం కాదు, నేను చెప్పుకోలేను. ఈ పరిస్థితుల్లో నాకు పెళ్ళ, నా తల్లి.
చచ్చిపోయిన నీ తల్లి కోసం.
డాక్టర్, నా డాక్టర్ తర్వాత చెప్తాను.
శేఖర్,
డాక్టర్, దయచేసి నన్ను బలవంత పెట్టకండి.
అంతవరకు నీ తండ్రి బ్రతికుండడు.
డాక్టర్,
ఆలోచించుకో. ఆ తండ్రి ఆశ ఆవేదన అర్థం చేసుకో. పసిబిడ్డగా నిన్ను ఒడిలోకి తీసుకోలేదు. నీ బోసినవ్వులు తప్పడడుగులు చూసి మురిసిపోలేదు. నువ్వు కళ్ళెదుట పెరిగి పెద్దవాడు అవుతుంటే చూసి గర్వపడలేదు. కన్న తండ్రిగా ఏ ముద్దు ముచ్చటా తీర్చుకోలేదు. అదృష్టం ఆయనకి ఎలాగూ లేదు. ఇన్నేళ్లకు నువ్వు కనిపించావు. ఇప్పుడు కనీసం కళ్ళారా నీ పెళ్లి చూడాలని కోరుకోవడం న్యాయం. ఆ కోరికను నువ్వు నెరవేర్చడం నీ ధర్మం. ఆ మాత్రం త్యాగం చేయలేవా? నువ్వు ప్రేమించిన ఆ శోభ ఏం చేసింది? నువ్వెలాగూ దక్కవని తెలుసుకుని కన్న తండ్రిని తృప్తిపరచడమే ధర్మం అనుకుని పెళ్లి చేసుకుంది. ఆ మాత్రం ఇంగితం నీకు లేదా? శేఖర్, ఆఖరి మాటగా చెప్పు, పెళ్లి చేసుకుంటావా, నీ తండ్రిని చంపుకుంటావా?
పెళ్లి చేసుకుంటాను,
Good, very good.
కానీ కాస్త వ్యవధి కావాలి.
వెల్, ఈ రోజే పెళ్లి చేసుకోమని నేను బలవంతం చేయడం లేదుగా. నువ్వు మాటిస్తే చాలు, మీ నాన్న ఈ క్షణంలో నీ అంత కుర్రవాడైపోతాడు. కమాన్, నీ నోటి మీదుగా నువ్వే ఆ మాట మీ నాన్నగారితో చెప్తుగా. కమాన్. రావుజీ, రావుజీ, మీ అబ్బాయి మీతో ఏదో చెబుతాడట, వినండి. చెప్పు శేఖర్.
ఏమిటి బాబు, చెప్పు నాన్న.
నాన్న, మీ ఇష్టం.
నో నో, అలా కాదు. గీతను పెళ్లి చేసుకుంటాను నాన్న అని స్పష్టంగా చెప్పు.
బాబు.
కళ్ళు నాలుగు కలిపి మనము ఇల్లు కడదాము.
అందులో మన చల్ల చల్లని వలపు దీపం నిలుపుకుందాము.
అక్క అక్క అక్క, ఆయన ఒప్పుకున్నారు, పెళ్లి చేసుకోవడానికి ఆయన ఒప్పుకున్నారు.
సంతోషమ్మా, చాలా సంతోషం.
అక్క, అదేమిటి సంతోషం అంటూ కన్నీరు పెడతావా?
గీత, ఈ కన్నీటితో నీకు సంబంధం లేదు.
నీ కన్నీటితో నాకు సంబంధం లేదా? అంతేనా అక్క? నిజమే, ఇన్నాళ్ళు నేనేం చేశాను? చెదరిపోయిన నీ మనసుని ప్రేమ పాఠాలు చెప్పమన్నాను. నీ బాధ అర్థం చేసుకోలేక నా ప్రేమ కథలే చెప్తూ వచ్చాను. నన్ను క్షమించక.
ఊరుకోమ్మా, నువ్వు మాత్రం ఏం చేయగలవు?
ఏం చేయగలనా? ఇప్పుడు చెప్తాను. నీ పెళ్ళైన తర్వాతే నా పెళ్లి.
నా దురదృష్టంతో పందెం వేయకమ్మా.
ఎవరదృష్టం ఎవరు చూశారక్క? ఇదిగో చూడు, పెళ్లిళ్ళు మనం చేసేవి కావంటారు. నీ పెళ్లి మాత్రం నేను చేస్తాను, తప్పదు. నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి. నవ్వు.
అమ్మా, నాన్నగారు కులాసాగానే ఉన్నారు, ఏం పర్వాలేదు, త్వరలోనే కోలుకుంటారని డాక్టర్ కూడా చెప్పారు.
భగవంతుడు మన పాలిట ఉన్నాడు నాయనా.
ఇప్పుడు చెప్పమ్మా, ఈ హత్య ఎలా జరిగింది?
హత్య జగన్నాథమే చేశాడు, అందులో సందేహం లేదు. వసుంధరాదేవి చనిపోతూ నాతో చెప్పింది. కానీ రామేశ్వరం వెళ్ళిన జగన్నాథం తిరిగి ఎప్పుడొచ్చాడో తెలియదు.
ఆ నగల పెట్టి నీ చేతికి ఎలా వచ్చింది?
వసుంధరాదేవి నా చేతికిచ్చింది. ఆమెకు వంశీధర్ మహీపాలని ఒక తమ్ముడున్నాడట. ఆమెకు పెళ్లి కాకముందే అతను ఇల్లు వదిలి వెళ్ళిపోయాడట. ఎప్పటికైనా తిరిగి వస్తే ఇవి అందజేయమని నా చేతికిచ్చింది బాబు.
ఆ వంశీధర్ మహిపాల్ సంగతి జగన్నాథానికి తెలుసా?
ఎవ్వరికీ తెలియదు బాబు. గుర్తుగా ఒకటి చెప్పింది, అతనికి ఎడమ చెవి వినపడదట. ఇంతే బాబు నాకు తెలిసింది.
సరేనమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు, నేను వస్తాను. ఆ సంగతి నేను చూస్తాను.
హలో
హలో,
రా, ఇంత మాట్లాడు. అయ్యో, నేనేం మాట్లాడినా? ఏమైనా మాట్లాడరా త్వరగా. ఏం మాట్లాడను గీత? హలో, కాదండి,
ఎవరు?
నేను గీత వాళ్ళ అక్కయ్యని మాట్లాడుతున్నానండి. పేద రోగుల సహాయ నిధికి నర్సులంతా కలిసి రేపు సాయంత్రం ఒక డాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. మీరు తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాను.
Hello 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 hello, phone పెట్టేశాడు.
ఈ ఖూనీ కేసులో నాకు కొన్ని ఆధారాలు దొరికాయి. మీరు సహాయం చేస్తే ఈ కేసులో కృషి చేసి ఎలాగైనా నిజాన్ని నిరూపించగలనే నమ్మకం నాకుంది.
ఓకే మిస్టర్ శేఖర్, మీకు ఏ సహాయం కావాలో తప్పకుండా చేస్తాను. Please go ahead.
Thank you sir. ములును ములుతోనే తీయాలన్నారు.
షూర్ షూర్, నిర్భయంగా మీ ప్లాన్ సాగించండి.
పోలీస్ గారు, ఈసారికి మన్నించండి.
ఎందుకలా బతిమాలతాం? మనం ఏమన్నా దొంగలమా? రోడ్డు విశాలంగా ఉంది, విశాలంగా వెళ్ళాం, అది తప్పేనా?
అది కరెక్టే.
బుజ్జాయ్
గురు, ఏమిటి గురు నువ్వు కూడా ఎక్కడున్నావు? నీది రాంగ్ సిగ్నల్ కేసేనా?
ఓహో, రాంగ్ సిగ్నల్ కేసా?
ఏం కేసు? మీకోసం వచ్చాం, వీళ్ళ చేతుల్లో ఇరుక్కున్నాం.
ఓహో సార్, వాళ్ళు సిటీకి కొత్త, ఫస్ట్ టైం, ఎక్స్క్యూజ్ చేయగలిగితే చేయండి.
That's all right mister Shekhar. Hey mister, ఇక ముందు జాగ్రత్తగా పెడుతూ ఉండు.
All right sir.
Thank you sir.
గురు, సాగు ఎలా ఉంది గురు?
ఏమో నాకేం తెలుసు.
అదేమిటి గురు, పెళ్ళెగ్గొట్టి నీకోసం ఇల్లు విడిచి వచ్చేస్తాను పాపం.
శోభ పెళ్లి చేసుకోకుండా ఇల్లు విడిచి వచ్చేసిందా?
అవును గురు.
సరే బుజ్జయ్, ఆ సంగతి తర్వాత చూద్దాం, పద.
వసుంధర ఫోటోకి పూలమాల వేయటం ముగిసింది. శోభ, ఇక మనిద్దరం మాలలు మార్చుకుంటమే మిగిలింది. అది కూడా త్వరలోనే జరుగుతుంది. శుభం, గంట కూడా మోగింది.
నమస్తే శ్రీ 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 జగన్నాథరావు బహదూర్ బావ గారు, నమస్తే.
నమస్తే.
మస్తే మస్తే
మీరెవరు?
మేమా? ఓహో, అదే సంగతి. ఏడీసీ మేం బావగారి వివాహానికి రాలేకపోతుంది కదా.
సార్, అవును, కారణాంతరముల వలన మీరు దేశాంతరములు వెళ్ళి ఉంటారు కదా.
అందువలన మీకు వారికి పరిచయం లేకపోయాను కదా.
నోరు మొయ్యండి. మేం గద అంటే మీరు కూడా గద అంటారా?
చిత్తం చిత్తం, మేము ఇక నుంచి దగా దగా అంటాం.
చిత్తం చిత్తం
కరెక్ట్. సరే సరే బావగారు, మేము మీ సతీమణికి అంటే వసుంధరాదేవి గారికి సాక్షాత్తు తమ్ములంగారులం.
క్షమించండి, వసుంధరాదేవి గారు సాక్షాత్తు మా వదిన గారు.
అవునా? హతోస్మి హతోస్మి, ఎంత పొరపాటు ఎంత పొరపాటు. అయితే చినబావ గారు తమ నామధేయం?
సత్యానందం బహద్దూర్.
ఓహో, సత్యానందం బహద్దూర్,
సత్యానందం బహద్దూర్.
నిత్యానందం బహద్దూర్.
సత్యానందం బహద్దూర్.
బావగారు మనకి left defective, right effective. రైట్కి రండి, రైట్కి రండి. ఇప్పుడు చెప్పండి.
సత్యానందం బహద్దూర్.
సత్యానందం బహద్దూర్ మా నామధేయం
వంశీధర్ మహీపాల్
కరెక్ట్. ఇతరు మా ఏడీసీ.
అంటే దొరవాడి యాత్రా స్పెషల్. ఇతను, ఓహో సారీ, ఈమె మా బీడీసీ.
అంటే భోజన నిద్రా స్పెషల్.
చిన్నబావ గారు దయచేయండి, చాలా అందంగా ఉన్నారు. మీ సతీమణి గారా?
కాదు, మా కాబోయే సతీమణి
కాబోయే సతీమణి గారా? రక్షించారు.
అంతే కదా?
అంతే దగ.
దగా దగా.
Correct correct. ఇంతకు బావగారు అక్కగారు ఎక్కడా? పైన ఉన్నారా?
మహీపాల్ గారు. ఇంకెక్కడ వదిన గారు పోయారు,
ఎక్కడికి పోయారు? ఎలా పోయారు? ఎప్పుడు పోయారు?
హత్య చేయబడ్డారు.
హచ్చా! భగవాన్, అక్కగారి ఆత్మ శాంతించుగాక.
గాక
గాక
షటప్! మీరు దుఃఖంలో గాక గాక అంటే మీరు అంటారా?
చిత్తం, మేము కాకా కాకా అంటాం.
అంటాం.
కరెక్ట్. చిన్నబావ గారు, ఈ హత్య జరిగినప్పుడు మీరు అక్కడే ఉన్నారు.
మేమే ఉంటే జరగనిస్తామా? హత్య అలా జరిగింది, మేము ఇలా వచ్చాం.
అయితే ఈ హత్య జరుగుతుందని మీకు ముందే తెలుసన్నమాట.
మాకా మాకెలా తెలుసు?
బహుశా జ్యోతిష్యమైనా తెలిసి ఉండాలి, లేకపోతే ఆ సమయానికి అక్కడికే ఎలా వస్తారు?
ఓ అదా, అదంతా ఏదో
ఏదో జగన్నాథుని లీలా అంటారు. పోనీ పోనీ బావగారు కూడా పోయారా?
రామ రామ, ఎంత మాట. వారు రామేశ్వరం వెళ్ళారు.
పాపం, అక్కగారు అలా పోయారు, బావగారు ఇలా పోయారు. ఏడీసీ మా తల్లిగారు విల్లులో బావగారి పేర రాసిన ఐదు లక్షల ఆస్తి ఎవరికిద్దాం?
సార్, అదే అండి, సత్రాలు రాసి పత్రాలు కట్టిద్దాం.
పత్రాలు రాసి సత్రాలు కట్టిద్దాం.
కరెక్ట్, ఎవరికో ఒకరికి దాన ధర్మాలు చేసేద్దాం.
ఆ మహీపాల్ గారు తొందరపడకండి, అన్నగారు రెండు మూడు రోజులు వస్తారు.
ఆ పోయిన వారు తిరిగి వస్తారని ఏమిటి నమ్మకం?
తప్పకుండా వస్తారు. మీరు శ్రమ అనుకోకుండా రెండు మూడు రోజులు ఆగితే.
తప్పదు కదా, తల్లిగారి కోరిక కదా. సరి సరి, మాకు ఊళ్ళో సొంత పని కొంత ఉంది, వెళ్ళి మళ్ళీ వస్తాం.
అలాగే.
ఏడీసీ బీడీసీ మీరిద్దరు ఇక్కడే ఉంటారు కదా?
సార్ ఉండకపోతే దగా కదా.
వస్తా.
సార్.
ఆస్తంతా నగదా?
నగదే కదా.
నగదే దగ్గ.